హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే కారపప్పలు అంటాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూడండి ఎంత మంచిగా చేస్తున్నారో నీట్గా. మేమైతే ఈ పండగకి అప్పలు ఏవి చేసుకోలేదు, ఎందుకంటే నాకు ఫుల్ జ్వరం వచ్చింది కదా, మా పిల్లలకు కూడా ఏం చేసి పెట్టలేదు. ఏమనంటే రొట్టె చేసుకొని తినేటోళ్ళం. కానీ మా ఫ్రెండ్ మాత్రం ఇగో కారపప్పలు చేస్తున్నది మంచిగా. నాకు కట్టెగారెలు అంటారు, ఇంకా చెక్క గారెలు అంటారు, కారపప్పలు.
కట్టగారెలను కూడా అంటారు. కారపప్పలు.
మా సైడ్ అయితే ఈ మూడు విధాలుగా పిలుస్తారు. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ పెట్టండి. నాకైతే కారపప్పలే అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. నాకైతే కారపప్పలు అంటే చాలా ఇష్టం, మురుకులు అంటే కూడా ఇష్టం. మురుకులు, షేబిళ్ళలు, ఇట్లా మేమైతే ఇట్లా అంటాం. ఇంకా సుట్టప్పలు, మురుకుల్ని
ఇంకా సన్నపూస,
ఇక రకరకాలుగా పిలుస్తారు.
ఇంకా గజాలు.
కానీ నేనైతే మురుకులు, షేబిళ్ళలు అంటాం. ఇవైతే కారపప్పలు అంటాం.
మీరేమంటారో కామెంట్ పెట్టండి.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇది చాలా అంటే చాలా బాగా చేస్తున్నది రౌండ్గా. అక్కడ పాప తీసేస్తున్నది, మా ఫ్రెండ్ అయితే కాలుస్తున్నది. నాకు కూడా తినాలనిపిస్తుంది కానీ చేసుకోలేదు, మాకు తీరలేదు. పండగకే చేసుకోవాలని ఏముంది చెప్పుర్రి. మనకు తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం జ్వరం తగ్గిన తర్వాత మా పిల్లలకు కూడా అందరికీ చేసి పెడతా. మీరు ఈ సంక్రాంతి పండగకి ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ పెట్టండి. స్పెషల్ అంటే అప్పలు. ఈ సంక్రాంతి కంటేనే అప్పలు స్పెషల్. ప్రతి ఒక్క ఐటెం చేసుకుంటారు.
గర్జలు, అరిసెలు, కారపప్పలు, సన్నప్పలు, అప్పలు, మురుకులు,
ఇంకా ఇంకా పూరీలు.
ఇంకా పూరీలు, చపాతీలు.
ఈసారి అయితే మేము పూరీలు కూడా చేసుకోలేదు మేమైతే.
సేమ్ టు సేమ్ పూరీలు లెక్కున్నాయి.
కానీ అన్ని రోజులు మనమే ఉండవు కదా, ఇంకా వారం రోజులలో మంచిగా అవుతా. అప్పుడు మా పిల్లలకి అన్ని రకాలుగా చేసి పెడతా నేను. నాకైతే మురుకుల కన్నా ఇట్లా కారపప్పలే చాలా ఇష్టం.
ఇష్టం, బాగుంటాయి.
మీకే అప్పాలంటే ఇష్టమో కామెంట్ పెట్టడం మర్చిపోకండి.
మమ్మీ చేసి.
అగో చిన్న పాప చేస్తుంది అక్కడ, చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్ వీడియో పంపించింది. అసలు నేను ఎవరి వీడియో పెట్టాను, కాకపోతే మా ఫ్రెండు మంచిగా నీట్గా పంపించింది. నీట్గా పంపించింది కాబట్టి అప్లోడ్ చేస్తున్నా. నాకు మస్తు నచ్చింది ఈ వీడియో.
ఓకేనా మరి, బాయ్.
ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టడం మర్చిపోకండి. బాయ్.